వెల్కమ్ టు హిట్ టీవీ నేను మీ నిర్మల మరి హైదరాబాద్ మరోసారి ఒక ప్రమాదం చోటు చేసుకుంది ఆ ప్రమాదం ఏంటో కాదు లిఫ్ట్ ప్రమాదం ఈ లిఫ్ట్ ప్రమాదాలు హైదరాబాద్లో వరుసగా జరుగుతూ ఉన్నాయి అంటే ఎందుకు ఈ ప్రమాదాలు సంభవిస్తున్నాయి అనే విషయం మనము క్లారిటీగా తెలుసుకునే ముందు మరి ఈరోజు కూడా ఎక్కడ జరిగింది ఈ లిఫ్ట్ ప్రమాదము అసలు ఏం జరిగింది అని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము ఎందుకంటే మరి హైదరా హైదరాబాద్లో ఆసిఫ్ నగర్ హైదరాబాద్లో ఆసిఫ్ నగర్లో ఓ అపార్ట్మెంట్లో ఈ ఘటన చోటు చేసుకుంది ఆ ఆ లిఫ్ట్ కూడా ఐదో అంతస్తు నుంచి అంట ఐదో అంతస్తు నుంచి ఫస్ట్ ఫ్లోర్కి పూర్తిగా పడిపోయింది ఆ లిఫ్ట్ అలా పడిపోయిన సమయంలో ఆ లిఫ్ట్లో ముగ్గురు పెద్దవాళ్ళు ఉన్నారు ముగ్గురు చిన్నవాళ్ళు ఉన్నారు ముగ్గురు పెద్ద పెద్దవాళ్ళు ముగ్గురు చిన్నవాళ్ళు అంటే మొత్తం మంది ఉన్నారు అందులో ఆ ఆరు మందికి కూడా మరి పెద్దవాళ్ళకి ఏమో కొంచెము ఇంజురుగానే అంటే కొద్దిగా ఎక్కువనే దెబ్బలు తగిలినట్టుగా తెలుస్తుంది చిన్నవాళ్ళకి స్వల్ప గాయాలు అంటే ఇదే అదృష్టం అనుకోవాలి ఎందుకంటే పాపం చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అయినా తట్టుకోగలరేమో కానీ చిన్నవాళ్ళకి స్వల్ప గాయాలు అయ్యాయి కాబట్టి వాళ్ళు అదృష్టవశాత్తు ప్రమాదం నుంచి బయటపడ్డారనే చెప్పుకోవాలి మరి పెద్ద వాళ్ళకైతే ఇప్పుడు దగ్గరలో ఉన్న ఆసుపత్రికి తరలించడం కూడా జరిగింది ఆ ఆసుపత్రికి కూడా నాంపల్లి ఎమ్మెల్యే మజీద్ హుస్సేన్ తను దగ్గరుండి కూడా ఆసుపత్రికి తరలించడం జరిగింది ఇంకొక విషయము మీకు ఇవన్నీ కూడా చూపిస్తాను ఎక్కడ ఎలా జరిగింది ప్రమాదం అంటే వీళ్ళకి ఎవరెవరికి దెబ్బలు తగిలాయి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అవన్నీ కూడా చూపించడానికి ముందు కూడా ఇంకా వివరాల్లోకి వెళ్తే ఇప్పుడు ఇక్కడే కాదు హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల కూడా లిఫ్ట్ ప్రమాదాలు జరుగుతున్నాయి రీసెంట్గా కూడా మనం చూసాము ఆరు సంవత్సరాల బాబు పాపం ఆడుకుంటూ వచ్చి లిఫ్ట్లో ఇరుక్కొని మరణించడం జరిగింది అంతేకాకుండా ముందు కూడా లిఫ్ట్లో చాలా చాలామంది చనిపోవడం జరిగింది ఎందుకంటే మరి ఇక్కడ ఒక విషయం ఆలోచించాలి అంతకు ముందు అంటే ఒక నాలుగైదు సంవత్సరాల ముందు వరకు కూడా ఈ లిఫ్ట్ ప్రమాదాలు అంటే ఎక్కువగా జరగలేదు ఇంకొకటి లిఫ్ట్ ఏదైనా ప్రాబ్లంలోకి వెళ్తుంది అంటే దానికి ఏదైనా ప్రాబ్లం క్రియేట్ అవుతుంది అది ఆగిపోవడమా లేకపోతే మధ్యలోనే అది పని చేయకపోవడమా లేకపోతే ఇలాంటివి జరుగుతున్నాయి అనే ముందే కొన్ని సి ఏమంటారు సిగ్నల్స్ తెలిసేటివి దాన్ని బట్టి వెంటనే రిపేర్లు జరిగేవి అని చెప్పేసి కూడా తెలుసు మనకి అందుకు కానీ ఇప్పుడు ఎందుకు ఇంత ఫాస్ట్ గా అసలు ఎలాంటి సిగ్నల్ లేకుండానే లిఫ్ట్లు ఎందుకు ఇలా కూలిపోతున్నాయి ఎందుకు ఇలా ఆగిపోతున్నాయి ఎందుకు సడన్ గా ఆ డోర్లు కూడా మూసుకుపోతున్నాయి అనేది చాలా ప్రజలనైతే భయాందోళనకు గురి చేస్తున్నాయని చెప్పుకోవచ్చు నిజ వాస్తవంగా చెప్పాలంటే అపార్ట్మెంట్లలో ఫ్యామిలీస్ ఉంటారు ఆఫీస్లలో ఎంప్లాయీస్ ఉంటారు వీళ్ళందరూ కూడా ఎమర్జెన్సీగా పరిగెత్తుతూనే ఉంటారు ఆఫీస్కి ఆఫీస్ విషయాన్ని ఇప్పుడు మనకు ఐటెక్ సిటీలో మొత్తం కూడా ఐటీ కంపెనీసే కాబట్టి ఒక్కొక్క బిల్డింగులు కూడా నలభై యాభై అంతస్తుల బిల్డింగులు ఇప్పుడు మన హైదరాబాద్లో ఉన్నాయి అంత గొప్పగా డెవలప్ అయినాయి కానీ ఇక్కడ అంత పెద్ద అపార్ట్మెంట్లు ఉన్నా కానీ ఆ అపార్ట్మెంట్లలో వర్క్ చేయాలంటే ఆన్ స్పాట్లు లిఫ్ట్లు ఇప్పుడు ఫ్యాషన్ అది ఆ లిఫ్ట్లో వెళ్దాము అంటే భయం ఆ భయానికి గురయ్యేలాగా కూడా ఇప్పుడు ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు ఎందుకంటే ఎక్కడ లిఫ్ట్ ఆగిపోద్దో ఎక్కడ లిఫ్ట్ పనిచేయకుండా పోద్దో లేకపోతే ఎక్కడ లిఫ్ట్లో కరెంట్ పోయి ఊపిరాడక అందులో ఉండిపోతామో గంటల తరబడి లేదా ఆ లిఫ్ట్ సడన్గా గా డోర్లు ఎప్పుడు వేసుకుంటుందో తెలియదు ఆ లిఫ్ట్ ఎప్పుడు కూలిపోతుందో తెలియదు అంటే ఇక్కడ మనం హైదరాబాద్ ఎంత డెవలప్మెంట్ అవుతుందో ఎంత ఫాస్ట్గా డెవలప్మెంట్ అయ్యిందో అంత ఫాస్ట్గానే ఆ రియల్ ఎస్టేట్ కట్టడాలన్నీ కూడా కూలిపోయి ప్రజల ప్రాణానికే ప్రమాదకరంగా మారుతున్నాయని చెప్పుకోవచ్చు వాస్తవంగా ఎందుకంటే ఇక్కడ అర్థమైపోతుంది అది ఎన్ని సంవత్సరాల బిల్డింగు ఏంటి ఈ వివరాలు ఇంకా మనకు పూర్తిగా తెలియలేదు ఇక్కడ నగర్లో జరిగిన ప్రమాదానికి మాత్రము అది ఎన్ని సంవత్సరాల బిల్డింగ్ అయినా ఇప్పుడు కొత్త బిల్డింగ్స్ అయినా కానీ అయ్యే ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి ఎందుకంటే అక్కడ నాణ్యత లేని కట్టడం మొదలవుతుంది కాబట్టి నాణ్యత లేకుండా ఇంజనీర్లు చదువుకుంటున్నారు కదా ఇంజనీరింగ్ చేస్తున్నారు నాలుగు సంవత్సరాల ఇంజనీరింగ్ చేస్తున్నారు మీరు అంత చదువుకుంటున్నారు ఎక్కడ ఏ ఎక్కడ ఎలాంటి నాణ్యతమైన సరుకును వాడుతున్నాము ఏంటి మెటీరియల్ ఏం వాడుతున్నామనేది కూడా తెలియట్లేదు అందరూ కూడా కకృతి కొద్ది కకృతి పడే డబ్బుల కోసము నిజం చెప్పాలంటే డబ్బులకు కకృతి పడి ఆ నాణ్యతమైన మెటీరియల్ తీసుకురాకుండానే డూప్లికేట్ మెటీరియల్ని పెట్టి ఇండ్లు కట్టడము లిఫ్ట్లు కట్టడము ఇలాంటివన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి ఎక్కడ చూసిన అన్యాయము అక్రమము దోపిడి ఇదైతే బాగా పెరిగిపోయింది వాస్తవంగా చెప్తున్నా మీడియా ముఖంగా ఎందుకు చెప్తున్నానంటే కూడా చాలా చోట్ల బిల్డింగులు కూలిపోతున్నాయి ఇండ్లు కూలిపోతున్నాయి అరే మననే కట్టారు కదా ఎందుకు ఈ గోడ కూలింది అనే అసలు అర్థం కాని పరిస్థితుల్లో ఇది అవుతున్నారు ఇంకొక విషయం మీరు గమనిస్తున్నారో లేదో ప్రతి ఇంట్లో కూడా ఎంత ఖర్చు పెట్టి కట్టుకుంటున్నా కానీ వాస్తవంగా గోడలకు ఒక లైన్ మాదిరిగా క్రాక్స్ ఏర్పడుతున్నాయి ఇంట్లో బిల్డింగులకి ఆ క్రాక్స్ ఏర్పడినాక వర్షాకాలం వస్తుంది చూసారా ఆ వర్షాకాలం వచ్చినప్పుడు మొత్తము ఆ వాటర్ తోటి పైన వాటర్ బిల్డింగ్ పైన వాటర్ ఉన్నప్పుడు సైడ్లకి గోడలకి స్లాబ్కి మొత్తం తడిసిపోయి వాటరు మొత్తం ఇట్లా ఇంటి లోపలికి వచ్చేస్తుంది గోడలల్లో నుంచి నువ్వు నాణ్యతమైన మెటీరియల్ని వాడితే అలా ఎందుకు అవుతాయి ఇండ్లు మనం చూస్తే ఇప్పుడు ఒక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల కిందట కట్టిన ఇండ్లు ఎలా ఉన్నాయి ఇప్పుడు కడుతున్న ఇండ్లు ఎలా ఉంటున్నాయి ఆ ఒక్కటే అని కూడా చెప్పొచ్చు మరి ఎందుకు ఇలాంటి ప్రమాదాలు జరుగుతుంటే కూడా ఏ అంటే రాజకీయ నాయకులు అందరినీ అంటున్నా ప్రభుత్వాన్ని అంటున్నా ఇటు ప్రతిపక్షాలను అంటున్నా వీళ్ళు ఎవరు ఎందుకు స్పందించట్లేదు వీటిపైన చిన్న చిన్న విషయాలపైన స్పందిస్తున్నారే ఇక్కడ వీళ్ళు వీళ్ళు ప్రమాదం ఏంది అక్కడ వాళ్ళు ప్రమాదం నేను వాస్తవంగా చెప్తున్నా ప్రతిపక్షాలేమో హామీలు నెరవేర్చట్లేదని అవీటిపైన స్పందించేసి పెద్ద పెద్ద ధర్నాలు ర్యాలీలు చేస్తున్నారు ప్రభుత్వం చిన్న చిన్న హామీలు నెరవేరుస్తున్నాం మేము మా హామీలు నెరవేర్చిన తర్వాత ప్రభుత్వం మీద నిందలేస్తున్నారు ఎందుకు అని చెప్పేసి ఈడ కబ్జా చేసేసి ఈడ డెవలప్మెంటు ఆడ కబ్జా చేసి ఆడ డెవలప్మెంటు అంటే ప్ర ప్రజలకు పనికొచ్చే విధంగా మేము డెవ డెవలప్మెంట్ చేస్తున్నామని ప్రభుత్వం అబద్ధాలు చెప్తూ ఉంది వాస్తవంగా చెప్పాలంటే మరి ఏది ఎక్కడ ఏ ప్రభుత్వం కూడా ఇలాంటి వాటి కోసం పట్టించుకోవచ్చు కదా ఇలాంటి వాటిపైన మీరు ఎంక్వైరీ మొదలు పెట్టచ్చు కదా ఇప్పటికి ఇన్ని లిఫ్ట్ ప్రమాదాలు జరిగినాయి చనిపోయారు చిన్న చిన్న పిల్లలు చనిపోయారు చాలామంది ప్రమాదానికి గురైపోయి దెబ్బలు తగిలేసి ఆసుపత్రులలో చూపించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పటి వరకు కూడా మరి ఎందుకు ఈ లిఫ్ట్ ప్రమాదాలు ఇలా జరుగుతున్నాయి దేనికి జరుగుతున్నాయి కొత్తగా కట్టిన కన్స్ట్రక్షన్ ఎందుకు కూలిపోతుంది ఈ వీటిపైన ఎంక్వైరీ పెట్టవచ్చు కదా ఎక్కడ మోసం జరుగుతుంది ఎక్కడ అక్రమం జరుగుతుంది దీనికి అక్రమంగా ఈ సంతకాలు పెట్టిన ఆఫీసర్లు ఎవరు ఈ సరుకును ఇక్కడికి తీసుకొస్తున్న మెటీరియల్ తెస్తున్న వాళ్ళు ఎవరు వీళ్ళందరినీ కూడా ఎంక్ ఎంక్వైరీ చేసి వాళ్ళందరినీ తీసుకొని కస్టడీలోకి తీసుకొని విచారించవచ్చు కదా ఇడ ప్రాణాలు పలికొండ బలైన పర్వాలేదు కానీ మేము చేసేటివి మేము చేసుకుంటా పోతామని ప్రతిపక్షాలు ప్రభుత్వాలు మాట్లాడుతున్నారు మరి రోజు ఆరుగురి ప్రాణాలు బలి తీసుకున్నట్లయితే ఎవరు ఆ ప్రాణాలకు కారణం ఎవరు బాధ్యులు అంటే అపార్ట్మెంట్ అతను బాధ్యులు అంటారా మరి ఆ అపార్ట్మెంట్ అతన్ని ఎంక్వైరీ చేయొచ్చు కదా ఎలా కట్టావు ఎప్పుడు కట్టావు దీని కట్టినోళ్ళు ఎవరు దీనికి మెటీరియల్ ఎవరు తీసుకొచ్చారని అది ఏదీ లేదు ఏమన్నంటే ప్రజలకు అందు ప్రజలు కదా వాళ్ళ ఇష్ట ప్రకారం ఇల్లు వెతుక్కున్నారు అందులో ఉన్నారు అంటారు మరి హైదరాబాద్లో అలాగే ఉంది రెంట్ల ఉండే బతుకులు కాకుండా సొంతిల్లల్లో ఉండే బతుకులు ఉన్నాయా ఉన్నోడికే ఇల్లు లేనోడికి రెంట్ ఇల్లే ఇది దృష్టిలో పెట్టుకోవాలి ఆ రెంట్లు కట్టుకుంటూనే అలా బతు జీవనం గడుపుతూ ఉన్నారు ఇది దృష్టిలో పెట్టుకోవాలి మరి అలాంటి వాళ్ళకి సహాయంగా నిలబడాలి కదా వాళ్ళ ప్రమాదం కూడా నగర్లో జరిగిన ప్రమాదం చూడండి ఇంకో ఎవరెవరు బాధ్యులు ఉన్నారనేది కూడా ఇంకో చూపిస్తున్నా పైకి గాయం కాలేదు లోపల తనకి మోకాలు అనేది ఈ మోకాల్లో మొత్తము బెండ్ అయింది బెండ్ అయి లోపల ఎముక జరిగిపోయింది ఓకే ఇది హాస్పిటల్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు దగ్గరుండి వాళ్ళను ఆసుపత్రికి తరలించడం కూడా జరిగింది వాళ్ళను పరామర్శిస్తూ ఎప్పటికప్పుడు వాళ్ళకి ఎలాంటి వైద్యం అందుతుంది అనే విషయంలో కూడా తను కేర్ తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది ఇదే లిఫ్ట్ ఇదే లిఫ్ట్ ఐదో అంతస్తు నుంచి ఒకటో అంతస్తు వరకు కింది వరకు కూడా అది పడిపోయింది చూడండి ఆ లిఫ్ట్ ఏమన్నా పాత ఇల్లు లాగుందా లేదు కదా కొత్త కట్టిందే కదా మనకు క్లియర్గా అర్థమవుతుంది అదేమో యాభై సంవత్సరాల్లో అరవై సంవత్సరాల ఇల్లు కాదు ఒకవేళ అలా ఏండ్ల తరబడి ఉన్నా కానీ వెంటనే దాన్ని రీ రీకన్స్ట్రక్షన్ చేయించుకోవడము లేకపోతే లిఫ్ట్ను మార్చుకోవడము ఇలాంటివి చెయ్యాలి కదా అపార్ట్మెంట్లో ఆ అపార్ట్మెంట్ కట్టుకునే వాళ్ళు కూడా కొంచెం కేర్ తీసుకోవాలి కదా ఇప్పుడు రెంట్ల కోసం రెంట్ల కోసం అయితే ఆశ పడుతున్నారు రెంట్లకు ఇండ్లు ఇచ్చుకుంటున్నారు ఓనర్లు అక్కడ ఉండట్లేదు వాళ్ళు పట్టించుకోవట్లేదు అది పాడైపోయినా పట్టించుకోవట్లేదు అక్కడ ఏం జరిగినా పట్టించుకోవట్లేదు అంటే ఇప్పుడు మీకు రెంట్ ఇంపార్టెంట్ అని ఇల్లు కట్టుకున్నారే మరి వాళ్ళు ప్రాణాలు కోల్పోతారు అప్పుడు ఎవరు బాధ్యులు ఆ అపార్ట్మెంట్ కట్టుకున్న వాళ్ళు కూడా ఆలోచించాలి కదా మరి నీకు రెంట్ పే చేస్తున్నప్పుడు వాళ్ళు ఉన్న రోజులు వాళ్ళదే ఇల్లు కాబట్టి అలాంటప్పుడు వాళ్ళకు సురక్షితంగా అన్ని సౌకర్యాలు సమకూర్చడం నీ బాధ్యత కదా ఇంటి ఓనర్గా ఇవన్నీ కూడా ఆఫీస్ అక్కడ హాస్పిటల్ దగ్గర ఉన్న సిచ్యువేషన్సే ఎమ్మెల్యే అక్కడ చర్యలు తీసుకొని మరి అతను చాలా కేర్గా తీసుకొని కూడా వాళ్ళకు ట్రీట్మెంట్ జరిగిస్తున్న జరిపిస్తున్న దృశ్యాలు చూస్తున్నాము అంతే విధంగా ఇప్పుడు మరి ఆ పెద్దలు ముగ్గురికి కూడా కొంచెము పెద్దగానే ప్రమాదము చోటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది మరి చిన్నపిల్లలకు మాత్రము స్వల్ప గాయాలు అయ్యాయి కాబట్టి మరి పెద్ద వాళ్ళకు తీవ్రంగా గాయాలు అవడంతో వాళ్ళకి వెంటనే ఐసీలో పెట్టి ట్రీట్మెంట్ చేయాల్సిందిగా కూడా ఎమ్మెల్యే కోరడంతో వెంటనే వాళ్ళకి అరుదైన చికిత్స కూడా అందిస్తూ ఉన్నారు ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు అంటే ఇప్పుడే కాదు ఇంకా రాబోయే కాలంలో కూడా మరి ఇలాంటి వా ఇలాంటి వాటిపైన కూడా ప్రభుత్వము చర్యలు తీసుకోవాలి తీసుకొని ఆ కన్స్ట్రక్షన్స్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో ఆ బిల్డింగ్ ఓనర్స్ కావచ్చు వాళ్ళందరిపైన చర్యలు తీసుకొని ఎంక్వైరీ మొదలుపెట్టి ఇలా పా ఒకవేళ పాతబడ్డ బిల్డింగ్స్ బిల్డింగ్స్ అయితే ఆ వీటిని రీకన్స్ట్రక్షన్ చేయించుకోవడానికి వాళ్ళ పైన చర్యలు తీసుకునేలాగా అలాగే కొత్త అయితే మరి వాళ్ళు ఎలాంటి మెటీరియల్ వాడారు ఏంటి అనే కోణంలో కూడా దర్యాప్తు చేపట్టి అది నాణ్యమైన మెటీరియల్ కాకపోతే పోతే ఆ బిల్డింగ్స్ పైన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి కూడా మా టీవీ ద్వారా కోరుకుంటున్నాము ఎందుకంటే ఈ లిఫ్ట్ ప్రమాదాలు అనేటివి చాలా అంటే చాలా ప్రమాదకరమైనవి ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు లిఫ్ట్లనే యూజ్ చేస్తున్నారు కాబట్టి ప్రతి బిల్డింగ్లో లిఫ్ట్ను కంపల్సరీ అయిపోయినాయి లిఫ్ట్లు కంపల్సరీ అయిపోయినాయి కాబట్టి మరి అవి ఏ టైంలో ఆగిపోతాయో తెలియని భయాందోళనకు ప్రజలైతే గురైపోతున్నారు ఈరోజు ఆరు ప్రాణాలు అంటే కాదు వాళ్ళు సురక్షితంగా బయటపడ్డారు కాబట్టి ఏం జరగలే కాబట్టి అందరూ సంతోషించదగ్గ విషయం ఈ విషయం కానీ వాళ్ళకి ఏదైనా జరిగి ఉంటే ఎక్కడైనా ఇంకా లిఫ్ట్లు అంటేనే భయపడే పరిస్థితి ఏర్పడ్డది కాబట్టి అందుకనే ఈ లిఫ్ట్ల విషయంలో కూడా ప్రభుత్వము కొంచెము దృష్టి సారించి వాళ్ళ పైన చర్యలు తీసుకొని ఎంక్వైరీ మొదలు పెట్టాలని మా హిట్ టీవీ ద్వారా కోరుకుంటున్నాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851